మనకు బాగా పరిచయం ఉన్నటువంటి వాక్యం ఇది, చాలా విన్నాం. ప్రియులారా గమనించండి, సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం నుంచి సహకరించండి. చదివే వాళ్ళు మైక దగ్గర పెట్టుకోండి.
ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గూర్చి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పింతును, దాని చేయి మొదలుపెట్టి దాని ముగింతును.
ఆ దినమున ఏలి యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పింతును. దాని చెయ్యి మొదలుపెట్టి దాని ముగింతును.
ముగింతును. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారు.
తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకుని ఉన్నారు.
తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక.
తానెరిగియు వారిని అడ్డగించలేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరండి ఈ దైవజనుడు? నేను ఇందాక దైవజనుడు అని చెప్పానా? చెప్పానా దైవజనుడని? ప్రియులారా, నేను వేరే వ్యక్తుల గురించి చెప్పట్లా, బయటి వాళ్ళ గురించి చెప్పట్లా. పరిశుద్ధ గ్రంథములో ఉన్న దైవజనుడే, బహు గొప్పగా వాడబడినటువంటి దైవజనుడే, దేవుని కొరకు ఎంతో రోషముగా నిలబడినటువంటి దైవజనుడే. ప్రియులారా, అతని కుటుంబ పరిస్థితి ఎలా ఉందంటే, దేవుని వాక్యం చేత మనతో మాట్లాడుతున్నాడు. ఈ కుమారులు, ఏలి యొక్క కుమారులు ఏమైపోయారండి? ఏమైపోయారు? శాపగ్రస్తులుగా మార్చబడ్డారు. ఎందుకు శాపగ్రస్తులుగా మార్చబడ్డారంటే ప్రియులారా గమనించండి, మీకు కిందికి చదువుకుంటూ పోతే విషయం అర్థమవుతుంది. ప్రియులారా, వీరు దేవునికి ఆయాసము కలిగించేటటువంటి పనులు చేయడానికి పూనుకున్నారు. దేవునికి దుఃఖము కలిగించేటటువంటి పనులు చేయడానికి పూనుకున్నారు వీరు. ప్రియులారా గమనించండి, వీరిలో పరీక్షించుకునే స్వభావము లేదు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 28వ వచనములో అంటున్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడు? ప్రతి మనుషుడు, మీరు అది ఇది రెండు పెట్టుకోవాలా, గుర్తు పెట్టుకోండి. ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. కానీ వీళ్ళ మధ్యలో మాత్రం ఈ పరీక్ష లేదు. పరీక్షించుకునే స్వభావం లేదు వీరిలో. ప్రియులారా గమనించండి, వీరిలో ఎందుకు ఈ స్వభావం లేదు, ఎందుకు శాపగ్రస్తులుగా మిగిలిపోయారు అంటే ప్రియులారా గమనించండి, దేవునికి బహు కోపం పుట్టించిన వారుగా వీళ్ళు కనబడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒకసారి మనం గమనించినట్టుగైతే ఇదే అధ్యాయము ప్రియులారా గమనించండి, మనకు చాలా విషయాలు ఇక్కడ గుణపాఠంగా మనకు నేర్పిస్తూ ఉంటాయి. దేవుని వాక్యము చేత మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి వీరు ప్రవర్తించిన విధానాన్ని బట్టి వీరు దేవునికి అనర్హులని, దేవుని సన్నిధిలో అడుగు పెట్టడానికి అనర్హులని, దేవుని సన్నిధిని భ్రష్టు పట్టించే స్వభావము కలిగిన వారని వీరిని పక్కన పెట్టేసి దేవుడు ఇంకొకరిని ఎన్నుకున్నాడు. ఎవరండి అతను? ఎవరు? ఇంకొకరిని ఎన్నుకున్నాడు. ఎవరతను? సమూయేలును ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడు? ప్రియులారా గమనించండి, మొదట వీరి కుటుంబం మీదకి వచ్చేటటువంటి శాపము గురించి, వీరి కుటుంబం మీదకి వచ్చేటటువంటి ప్రమాదము గురించి ఏలీకు కూడా దేవుడు చెప్పలా. ఏలీకు కూడా దేవుడు చెప్పలా. ఎవరికి చెప్పాడు వీళ్ళకి వచ్చే ప్రమాదము గురించి? సమూయేలుకు చెప్పాడు. సమూయేలుతో మాట్లాడాడు. ఏలీతో మాట్లాడడానికి కూడా దేవుడు ఇష్టపడలా. ఎందుకు ఇష్టపడలేదంటే, పిల్లలు తప్పు మార్గములో వెళుతూ ఉంటే, పిల్లలు అవిధేయులై జీవిస్తూ ఉంటే, పిల్లలు దేవుని సన్నిధిని భ్రష్టు పట్టిస్తూ ఉంటే, పిల్లలు దేవుని సన్నిధికి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేస్తూ ఉంటే ఇతను ఏం చేయలేకపోయాడంట? ఏం చేయలేకపోయాడమ్మా? 11, 13వ వచనం చదవండి తల్లి.
కుమారులు
తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగి
తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగి వారిని అడ్డగించలేదు గనుక.
అమ్మా ఏం చేయలేదంట ఈయన?
అడ్డగించలేదు.
ఏం చేయలేదు, అడ్డగించలా. ప్రియులారా గమనించండి, బిడ్డలు తప్పు చేస్తున్నప్పుడు మనం మొదటిగా ఏం చేయాలి? ఏం చేయాలి? అడ్డగించాల, తప్పు దిద్దాల. మనలో చాలామందికి ఉండే ఒక స్వభావం ఏంటంటే భయంకరమైన స్వభావం ఇది. ఏ స్వభావం తెలుసా? చిన్న పిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఒక 2-3 సంవత్సరాల పిల్లగాడు, అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి అనుకోండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి అనుకోండి, ఆ వచ్చిరాని మాటలతో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం తెగ సంతోషపడతాం. ఏమండి, సంతోషపడతామా దుఃఖపడతామా? కొంచెం మీరు రెస్పాండ్ అవ్వాలా. సంతోషపడతామా దుఃఖపడతామా? తెగ సంతోషపడతాం. సంతోషపడ్డప్పుడు ప్రియులారా గమనించండి, మనలో తెలియకుండానే ఒక విచిత్రమైన స్వభావం వస్తుంది.
ఏంటో తెలుసా విచిత్రమైన స్వభావం? మనమే నేర్పిస్తాం అది మళ్ళా ఆ పిల్లలకు. ఎవరైనా మామ వరుస ఉన్న వ్యక్తి కలిశాడు అనుకోండి, ఆ అబ్బాయికి లేదా ఆ అమ్మాయికి మామ వరుస ఉన్న వ్యక్తి కలిశాడు అనుకోండి, లేదా తాత వరుస ఉన్న వ్యక్తి కలిశాడు అనుకోండి, అతన్ని చూసి మనం మాట్లాడుతూ మాట్లాడుతూ మన పిల్లానికి ఏమంటామంటే, ఏంటిది ఏంటిది దేనికి సాదృశ్యం? దెబ్బలు పడతాయి. చెప్పినాం కదా చాలాసార్లు. మనమే నేర్పించినాం ఇది, వేరెవరు నేర్పించలా. మనమే మన పిల్లలకు పక్కన ఎవరైనా వచ్చారంటే మనతో కొంచెం క్లోజ్గా ఉన్నవాళ్ళు, మామ వరుస కానీ అవ్వ వరుస కానీ అత్త వరుస కానీ, మరి ఎవరైనా వచ్చి కూర్చున్నారంటే, తాత నీకు దెబ్బలు పడతాయాను, మామ నీకు దెబ్బలు పడతాయాను, మనం నేర్పించింది దుర్బుద్ధి. భుజాల మీద ఎక్కించుకొని పెద్ద వయసున్న వ్యక్తి ఉంటాడు, పెద్ద వయసున్న వ్యక్తి ఉంటాడు, బాగా పండిపోయి ఉంటాడు, ఈ లోకములో అన్ని అనుభవించుంటాడు. కానీ ఏం నేర్పించాలో కూడా కొన్నిసార్లు అర్థం కాదు. భుజాల మీద ఎక్కించుకొని, గుండెల మీద ఎక్కించుకొని పక్క వాళ్ళని చూసి, నానా చూడు దెబ్బలు పడతాయని చెప్పు, దెబ్బలు పడతాయని చెప్పంటే వాడు ఊకుంటాడా? ఊకుంటాడండి? చెప్పరేంటయ్యా? అవునా? మనం నేర్పించినాం. చిన్నగా ఉన్నప్పుడేమో పక్కన వాళ్ళకి దెబ్బలు పడతాయని చెప్పని మనం నేర్పించినాం. పెద్దగైనాక మనకే ఆ దెబ్బలు, వాళ్ళకి కాదు. అప్పుడు నిజమా కాదా ఇది? చాలాసార్లు చూస్తున్నామా లేదా? వాళ్ళకి కాదు అక్కడ దెబ్బలు, మనకే పడుతున్నాయి. ఎక్కడొచ్చింది ఇది? ఎట్లొచ్చింది స్వభావము? ఎట్లొచ్చింది స్వభావము? మనం నేర్పించింది. మనం కరెక్ట్గా ఉంటే పిల్లలు కూడా కరెక్ట్గా ఉంటారు. ఏడు ఇంటి ముందు కూర్చొని దర్జాగా కుర్చేసుకొని సిగరెట్ తాగుకుంటూ, సిగరెట్లు అయిపోతే బీడీలు అయిపోతే ఆ పిల్లాన్ని పిలిచి, ఒరే షాపుకి వెళ్ళి ఓ సిగరెట్ బాక్స్ పట్టుకురా నాన్న. ఏమైంది వాడు పెద్ద అయినాక? ఏమైందండి? ఇప్పుడు నీకు సిగరెట్లు తెచ్చిచ్చిండు, ఇప్పుడు నీకు కావాల్సింది తెచ్చిచ్చిండు. కానీ కొంత వయసు వచ్చినాక నీవు తాగేది వాడేం చేస్తుండు? ఎవరు నేర్పించారు ఈతోవా? ఎవరు నేర్పించారు చెప్పాలా? మౌనంగా ఉండకూడదు. ఎవరు నేర్పించారు? పిల్లలు చెడిపోవడానికి కారణం ఏంటి? మనం అంటాం మా పిల్లాడు మా మాట వినట్లేదండి, మా పిల్లాడు ఎంత చెప్పినా దేవుని సన్నిధికి రాడండి. దీర్ఘం తీయడానికి మనం నంబర్ 1 ఉంటాం. కానీ చేసిందంతా ఎవరు? ఎవరు? మనమే. మనము గనక మొదట్లో క్రమం పెట్టుంటే, మనం నేర్పించే మాటల్లో క్రమము ఉంటే, ప్రియులారా, మనం చూపించే మార్గము క్రమమైన మార్గము ఉంటే, వాడు తప్పు చేసిన వెంటనే వాడు దండిస్తుంటే, ఒక పెద్ద వ్యక్తిని, ఒక వయసున్న వ్యక్తిని ఒక మాట అన్నప్పుడు ఒరేయ్ అలా అనకూడదు అని 4 చెంపు దెబ్బలు అప్పుడే వేకుంటే, పెద్ద అయిన వాడు నీ పైన చెయ్యి వేయలేడు, చెయ్యి వేయలేడు. అన్నగారు ఏం చేసిండ్రు? పిల్లల్ని కంట్రోల్లో పెట్టిండా? చెప్పండి, ఈ దైవజనుడు పిల్లల్ని కంట్రోల్లో పెట్టిండా? అమ్మా, మీకు వినిపిస్తుందా నా మాట? వినిపిస్తుందా? వినిపించిన వాళ్ళు సమాధానం చెప్పండి, వినని వాళ్ళు వాళ్ళకి చెవులు లేవు అనుకుందాం. వినిపించిన వాళ్ళు సమాధానం చెప్పండి. చదవం మళ్ళీ ఒకసారి వచనాన్ని.
తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనిచున్నారని తాను ఎరిగి వారిని అడ్డగించలేదు గనుక.
తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు. ఎవరు ఎరిగినరు? ఎవరు ఎరిగినరు? పిల్లలు శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారు అనే విషయం ఎవరు ఎరిగినరు? మొదటిగా తండ్రి. తండ్రి ఎరిగిండు. తండ్రికి తెలుస్తుంది, పిల్లలు పోయే మార్గం ఏంటో తెలుస్తుంది, పిల్లలు నడిచే నడకేంటో తెలుస్తుంది, పిల్లలు ప్రవర్తించే ప్రవర్తన ఏంటో తెలుస్తుంది, వారి మాట తీరు ఎలా ఉందో తెలుస్తుంది. కానీ ఈ అన్నగారికి ఏం అడ్డం వచ్చింది? పిల్లల్ని దండించకుండడానికి అడ్డం ఏమొచ్చిందంటే ప్రేమ. ఏం అడ్డం వచ్చింది? ప్రేమ. అమ్మో, నా కుమారుడు, నా కుమార్తె, కొడితే వాని ఈపు ఎక్కడ కందిపోద్దేమో. వాడు ఒకసారి తప్పు చేసినప్పుడు కొడితే ఇంకోసారి తప్పు చేయడు. మనం ఏం చేస్తామంటే ప్రోత్సహిస్తాం.